బోధిధర్మ వనసంజీవని ప్రేక్షకులందరికీ నమస్కారాలు. ఓం ధన్వంతరయ నమః. ఇంతకు ముందు వీడియోలో మనం స్టెమ్ సెల్ టెక్నాలజీ పురాతన కాలం నుంచి మనకి ఏ విధంగా వచ్చింది అని తెలు మాతా పత్కర్ యొక్క పరిశోధన కూడా తెలుసుకున్నాం. అయితే ఈరోజు స్టెమ్ సెల్ బ్యాంక్స్ ఏ విధంగా నిల్వ చేస్తారు, రామ్ చరణ్ ఉపాసన, శిల్పా శెట్టి, అభిషేక్ బచ్చన్, ఐశ్వర్య రాయ్ సెలబ్రిటీలు వీటిని ఎక్కడ దాశారు, దాని నుంచి ఏ విధమైన ప్రయోజనం పొందబోతున్నాం అనేది మనం ఈరోజు తెలుసుకుందాం. స్టెమ్ సెల్ టెక్నాలజీ అనేది మనం ప్రసవానంతరము బొడ్డు తాడులో ఒక ధమని, ఒక సిర అనే రెండు రక్తనాళాలు ఉంటాయి. ఈ రక్తనాళాల్లో ఉన్నటువంటి రక్త కణాలు, బ్లడ్ అనేది చాలా విలువైనదని మనకు తెలుసు. దీన్ని ఏం చేస్తారంటే ప్రసవానంతరం దీన్ని కట్ చేసి వెంటనే దాన్ని స్టెమ్ సెల్ బ్యాంక్స్కి పంపిస్తారు. స్టెమ్ సెల్ బ్యాంక్స్లో లాకర్లు ఉంటాయి, బ్యాంక్ లాకర్లు లాగా. వాళ్ళు ప్రతి ఒక్కరికి ఒక యూనిక్ కోడ్ ఇస్తారు. అందులో ఏం చేస్తారంటే ఈ యొక్క అంబ్లికల్ కార్డు, బొడ్డు తాడుని ఏం చేస్తారంటే లిక్విడ్ నైట్రోజన్లో నిల్వ చేస్తారు. ఈ లిక్విడ్ నైట్రోజన్లో నిల్వ చేసి దాన్ని భద్రపరుస్తారు. అంటే యాభై సంవత్సరాలకి ఇన్ని వేలని, డెబ్బై ఐదు సంవత్సరాలు ఇన్ని వేలని వాళ్ళు ఛార్జ్ చేస్తూ ఉంటారు. అయితే మన స్టెమ్ సెల్స్ టెక్నాలజీ అన్న అసలు ఎందుకు ఉపయోగపడుతుంది అన్న మనం చూద్దాం. అయితే ఆ బాబు అంటే జీవరహస్యాల నిధిగా మనం చెప్పవచ్చు. అంటే బాబుని మనం పాపని ఎంత అపురూపంగా చూసుకుంటామో వాళ్ళకి ఎటువంటి వ్యాధులు వచ్చినా సరే దాని ద్వారా క్యూర్ చేస్తారంటే ఆ యొక్క స్టెమ్ సెల్ కూడా అంతే అపురూపంగా ఈరోజు చాలా మంది సామాన్యులు కూడా దాన్ని దాస్తున్నారు. ఎలా అంటే ఒక అబ్బాయికి లేదా ఒక అమ్మాయికి ఏదో ఆర్గాన్ పాడైపోయింది అనుకోవచ్చు. అంటే లివర్ కానీ లేకపోతే ప్యాంక్రియాస్ కానీ ఏదైనా ఆర్గాన్ డ్యామేజ్ అయితే ఈ యొక్క స్టెమ్ సెల్ని ఏ విధంగా నిల్వ చేస్తారంటే ప్లాస్మాలైజేషన్ అనే ఒక టెక్నాలజీ ద్వారా అందులో ఉన్నటువంటి ప్లాస్మాని అంతా తీసి సెల్స్ని మాత్రమే భద్రపరుస్తారు. అయితే ఇక్కడ ఏం జరుగుతుందంటే మనకి ఇంట్రావీనస్ ద్వారా మనం శరీరంలో ప్రవేశపెట్టినప్పుడు, నా కాకినాడ నుంచి గ్యాంగ్రేన్ స్పెషలిస్ట్ కాబట్టి ఒక పేషెంట్ కుమార్ గారు అనే ఒక పేషెంట్ వచ్చారు. ఆయనకి గ్యాంగ్రేన్ కాలు అడుగు భాగంలో మన దగ్గర కొన్ని రెండు మూడు నెలలు తగ్గుతుందంటే ఇమీడియట్గా తగ్గిపోవాలా, నాకు ఎంత ఖర్చు అయినా పర్లేదంటే ఆయన హైదరాబాద్ మలక్పేట దగ్గరికి వెళ్ళి ఒక ప్రైవేట్ హాస్పిటల్లో స్టెమ్ సెల్ థెరపీ చేయించుకుని దాన్ని చాలా త్వరగా దాన్ని తగ్గించుకోవడం నేను చూశాను నా అనుభవంలో. ఎందువల్లంటే దానికి సిక్స్ ల్యాక్స్ ఖర్చు అయింది. అంటే నైట్రోజన్లో ఉన్నటువంటి దాన్ని పర్మిషన్ తీసుకుని ఆ దాన్ని కాలుకి మనం ఇంజెక్షన్ చేసినప్పుడు అక్కడ ఏదైతే టిష్యూ రావట్లేదో రీజనరేషన్, దాన్నే ఆర్గనోజెనిసిస్ అంటారు. అంటే ఏదైనా ఒక ఆర్గాన్ పాడైపోయిందట్టయితే ఈ స్టెమ్ సెల్ పంపించి దాని ఆర్గాన్ని తిరిగి రీజనరేట్ చేయడం అనేది, ఒక కిడ్నీ పాడైపోయింది, నెఫ్రాన్స్ అన్ని పాడైపోయి నెఫ్రాన్స్ మళ్ళీ రీజనరేషన్ చేసి డయాలసిస్ నుంచి వీళ్ళని బయటపడిచే ప్రక్రియ అనమాట. అంటే క్రానిక్ తలసేమియా కానీ, క్యాన్సర్ కానీ, బట్టతల కానీ వంటి ఈ క్రానిక్ వ్యాధులకి దీన్ని ఇంకా పరిశోధనలు జరుగుతున్నాయి. ఆల్రెడీ ప్రయోజనం పొందిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. అయితే దీన్ని మనం క్యాన్సర్ వచ్చినప్పుడు, క్యాన్సర్ ఉండి వచ్చినప్పుడు ఈ స్టెమ్ సెల్ని ప్రవేశపెట్టి ఆ కణాన్ని రీజనరేషన్ చేయడం అనేది మనం చాలా మందిలో చూసాం. నేను అనుభవపూర్వకంగా చూసిన విషయాన్ని కూడా మీకు చెప్తాను. అయితే దీన్ని ఏం చేస్తారంటే సెలబ్రిటీలు అందరూ కూడా ఏదైనా ఒక దీర్ఘకాలికమైన క్రానిక్ వ్యాధి వచ్చినప్పుడు మన బ్యాంక్కి వెళ్తారు. అంటే ఒక కుటుంబంలో వాళ్ళ యొక్క అన్నయ్య తమ్ముడికి కూడా ఒకే జనరేషన్ కాబట్టి ఉపయోగపడుతుంది. అయితే వేరే వాళ్ళకి ఇచ్చినప్పుడు దాని పర్మిషన్ తీసుకుని స్టెమ్ సెల్ బ్యాంక్ నుంచి పర్మిషన్ తీసుకుని దాని వాల్యూని బట్టి దానికి మ్యాచ్ అవుతే వాళ్ళు కూడా వాడుకోవచ్చు. ఈ విధంగా ఈ స్టెమ్ సెల్ టెక్నాలజీ ద్వారా బొడ్డు తోట ద్వారా ఎన్నో వ్యాధుల్ని చాలా సక్రమంగా చాలా ఈజీగా మనం క్యాన్సర్ వచ్చినప్పుడు వాళ్ళకి కీమోథెరపీలు ఇచ్చి ఒక గడ్డని మనం దాన్ని నాశనం చేసే క్రమంలో ఆ హెల్దీ కణాలు కూడా పాడైపోయి తల అంతా ఊడిపోయి చాలా బీభత్సంగా అయిపోయి కంటే ఈ స్టెమ్ సెల్ టెక్నాలజీ ద్వారా ఆ యొక్క క్యాన్సర్ కణాలని నాశనం చేసి వాళ్ళని సమూలంగా ఆరోగ్యవంతంగా చేయడానికి ఎంతో మన మాతా పోర్కర్ చేసినటువంటి ప్రయోగాలు ఉపయోగపడతాయి. ఈ యువత అందరూ కూడా మీ డెలివరీ మీ బా మీ భార్యకి డెలివరీ అయినప్పుడు స్టెమ్ సెల్ బ్యాంక్స్ ఎక్కడున్నాయో చూసుకుని దాన్ని నిల్వ చేసుకుని మీరు ఆరోగ్యాన్ని పొందుతారని ఈ బోధిధర్మ వన సంజీవిని కోరుకుంటుంది.